హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో సర్దార్ పాపన్న వేడుకలు బస్టాండ్ కూడలి వద్ద బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ఎల్కతుర్తి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎలగట్టి ఇంద్రసేనారెడ్డి, ఎల్కతుర్తి సొసైటీ బ్యాంక్ అధ్యక్షులు రవీందర్ గౌడ్, శీలం అనిల్ కుమార్, పాక రమేష్, శనిగరపు వెంకటేష్, గుడిసెల విక్రమ్ గౌడ్, ప్రదీప్ గౌడ్, బూర్ గుడిసెల రాజయ్య గౌడ్, వీరస్వామి గౌడ్, లోకిని సూర్య సూరయ్య, శ్రీపతి భిక్షపతి గౌడ్ ఆశీస్సులతో ఘనంగా జరుపుకున్న గౌడ కులస్తులు. మండలంలోని గ్రామాలలో పాపన్న జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా గౌడ కులస్తులు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎల్కతుర్తి మండల గౌడ సంఘం అధ్యక్షులు జనగాని లక్ష్మీనారాయణ గౌడ్, ఎల్కతుర్తి గౌడ సంఘం అధ్యక్షులు గొడిసాల కుమారస్వామి గౌడ్, గౌరవ అధ్యక్షులు కొడసాల యాదగిరి గౌడ్, కార్యదర్శి సదానందం గౌడ్, రాజేష్ గౌడ్, గొడిసాల అర్జున్ గౌడ్, సుమన్ గౌడ్, సూరారం కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు బచ్చు శ్రీధర్ రావు, కాంగ్రెస్ సీనియర్ లీడర్ సింగనబోయిన రాములు, మొలుగురి భాస్కర్, భాషబోయిన వీరప్ప, ఇరువాల సాంబయ్య, భాషబోయిన బక్కా రవి, దూలం ప్రభాకర్ గౌడ్, మోడెం రాజమౌళి గౌడ్, కుర్ర పెద్ద ప్రకాష్ గౌడ్, బచ్చు బాబురావు, మాజీ సర్పంచ్ తక్కలపల్లి సంపత్రావు, ఎర్రబెల్లి కాంతారావు, కుర్ర చిన్న ప్రకాష్ గౌడ్ పాపన్న వేడుకల్లో పాల్గొన్నారు.
ఇంకొకటి ఉన్నది, ఒకళ్ళు చూడు.
అంత లైన్ ఉండు దా.
అయిపోయినాయా?
ఇట్లా అందరు వచ్చినట్టు రారు.
యాది రారా. ఇంకా పో, ఇంకా.
నువ్వే కట్లు కట్టుకొని ఉన్నావు, తాళెక్కటి ముందడువా.
అలాగో ఇది వీడియో గ్రూప్లో పెడతాం కనుకో.
అందరు వచ్చినట్టు.